ఓకే, ఇక నెక్స్ట్
నెక్స్ట్ అండి, మా బంగారానికి తుప్పు పడుతుంది, త్వరగా ఇచ్చేయండి అంటున్నా గాలి గాలి జనార్దన్ రెడ్డి గారు.
గాలి జనార్దన్ రెడ్డి గారిది ఒక గోల. గతంలో రైడ్ చేసినప్పుడు వాళ్ళది యాభై ఆరు కేజీలో ఎంతో గోల్డ్ సీజ్ చేశారు.
యా,
అంటే అది అక్రమ సంపాదన, మైనింగ్ దోపిడీతో సంపాదించిన సంపాదన అని సిబిఐ వాళ్ళు చేసింది. అయితే అది తుప్పు పట్టిపోతుంది, అది చెడిపోయిద్ది, అది మాకు ఇచ్చేస్తే మేము పెట్టుకుని తిరుగుతామని చెప్పని గాలి జనార్దన్ రెడ్డి గారు లేఖ పెట్టారు. యాభై మూడు కిలోలు అనుకుంటా.
అవునా,
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏదండి పాపం యాభై మూడు కిలోలు అట్ట పెట్టుకుంటే ఎట్టండి పాపం. అప్పటికీ గాలి జనార్దన్ రెడ్డి గారి ఇంట్లో ప్లేట్స్ కానీ, గ్లాసులు కానీ, టేబుల్స్ కానీ, కుర్చీలు కానీ అన్నీ అన్నీ గోల్డ్ తోటే ఉంటాయి అంటారు కదా.
కమ్మోడు కానీ కమ్మోడు కానీ
అవును వంశీ గారు,
అట్లాగే మరి అవన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు యాభై మూడు కేజీలు అంటే అవి అక్కడ అక్కడ ఉండిపోయినట్టుంది అప్పుడు రైడ్ చేసినప్పుడు. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నట్లుంది. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా అన్నీ అట్లాగే ఉన్నట్లుంది. ఆ చైర్స్ కానీ, బెడ్స్ కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసులు కానీ అన్నీ గోల్డెన్ అంట.
ఆ రోజు సీజ్ చేసిన ఆ రోజు సీజ్ చేసిన యా
మరి అదేమి చిత్రం అజిత్ గారు.
వంశీ గారు అంటే యాభై ఎనిమిది కేజీల వరకు ఉంది. అయితే అప్పట్లో సిబిఐ ఇది రైడ్ చేసి మొత్తం కూడా ఓబులాపురం ఇష్యూలో ఆర్థిక అవకతవకల మీద వీటి మీద ఆ రోజు సిబిఐ కేసులు నమోదు చేసినప్పుడు సిబిఐ రైడ్ రైడ్ చేసినప్పుడు యాభై ఎనిమిది కేజీల బంగారాన్ని సీజ్ చేశారంట వంశీ గారు. ఆ సీజ్ చేసిన బంగారాన్ని కోర్టుకి ప్రొడ్యూస్ చేశారు. కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళ కుమార్తె పెళ్లి జరిగింది. ఆ తర్వాత కుమారుడిది కూడా జరిగిందో లేదో, జరిగినట్టుంది, ఏదో మొత్తానికి పెళ్లిళ్ళు జరిగినాయి వంశీ గారు. ఆ పెళ్లిళ్లలో కూడా ఆ రోజు అందరు కూడా దిమ్మెరపోయే, దేశం అంతా దిమ్మెరపోయే విధంగా రాయ అసలు పెద్ద పెద్ద నేషనల్ మ్యాగజైన్సే royal depiction depiction of wealth అని అని చెప్పి హెడ్లైన్ ఇచ్చారు వంశీ గారు.
అవును.
అంటే సంపదని అసలు విపరీతంగా ప్రదర్శించుకోవడం అంటే చాలా రాయల్గా ప్రదర్శించుకోవడం అని. అంటే ఈ యాభై యాభై నాలుగు కేజీలు కాకుండా వంశీ గారు అదంతా కూడా ఎస్.
అదేలేండి.
ఆ తర్వాత మొత్తానికి ఇప్పుడైతే ఇది కేసు ఇంకా నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే అటు వారి కుమార్తె బ్రాహ్మణి, అదేవిధంగా కొడుకు కిరీటి అంట వంశీ గారు, అదేవిధంగా గాలి జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి కోర్టుకి ఒక పిటిషన్ సబ్మిట్ చేశారు. అది ఏంటంటే దాదాపు ఇప్పటికే పది పదేళ్ళు దాటిపోయింది, పదిహేను ఏళ్ళు కావస్తుంది ఆ బంగారం కోర్టులో పెట్టి. అదంతా కూడా తుప్పుబడి పట్టి జ్యువెలరీ కదా వంశీ గారు, ఆ జ్యువెలరీ తుప్పు పట్టడం ద్వారా దాని వాల్యూ మొత్తం కూడా పడిపోతుంది, మాకు నష్టం జరుగుతుంది, కాబట్టి మీరు మా బంగారాన్ని మాకు ఇప్పించండి అని అని చెప్పి పెట్టారంట వంశీ గారు. అందులో అంటే జ్యువెలరీ ఒకవేళ గాలి జనార్దన్ రెడ్డి గారిది సీజ్ చేసినప్పుడు ఒక తులం పదివేలో ఎంతో ఉండుంటది వంశీ గారు. ఈరోజు లక్ష రూపాయలు అయింది, అంటే పెరిగింది కానీ ఎక్కడ తగ్గలేదు. సరే అది వేరే విషయమైనా అది కూడా
కాదు, వీళ్ళు ఎక్కడైనా లాకర్లో పెట్టుకోవాల్సిందే కదా, అక్కడ కూడా పెట్టి ఉంచుతారు. కాకపోతే ఏముంది,
అంతే అంతే అది అది కూడా ఖర్చు లేకుండా కోర్టు లాకర్ కదా వంశీ గారు ఇది.
కోర్టు లాకర్.
ఎస్.
దాంతో ఇప్పుడు సీజే బెంచ్కి విచారణకు వచ్చింది. ఇది ఒక త్రీ డేస్ బ్యాక్ వంశీ గారు, ఫ్రైడే నాడు.
ఉమ్.
అయితే ఆయన చెప్పినవేవి, ఆ బంగారం తుప్పు పడుతుంది, దానివల్ల విలువ పడిపోతుంది, ఇవన్నీ కూడా ఏవి కన్విన్సింగ్గా లేవు.
ఉమ్.
దాంతోపాటు సిబిఐ సీజ్ చేసిన దీంట్లో ఈడీకి సంబంధించి కూడా వివాదాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు జాతి సంపదనంతా కూడా దోచుకున్న, అంటే మొత్తం కూడా అక్రమ మైనింగ్ చేసి జాతి సంపదని దోచుకున్నారు కాబట్టి దానికి సంబంధించి ఈడీ కూడా వీటిని క్లెయిమ్ చేస్తోంది కాబట్టి దీన్ని ఇవ్వడానికి కుదరదు అని చెప్పి లక్ష్మణ్ గారు, తెలంగాణ హైకోర్టు సిజే లక్ష్మణ్ గారు ఆ పిటిషన్ని డిస్మిస్ చేశారు వంశీ గారు.
ఉమ్. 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 ఓ ఓకే. ఉమ్, సరేనండి. ఓకే అజిత్ గారు.